ఛాయాం శుభతిథౌ. నమస్కారం చేస్తూ అందరూ కూడా రండి. అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధి అర్థం మమ లగ్నేందు సర్వవిధ దోష పరిహరణ ద్వారా అఖండ విద్యా ఆయుష్య అభివృద్ధి అర్థం పార్వతీ రాజరాజేశ్వర సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర శ్రీ శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి అర్థం మమ జన్మరాశి నామరాశి జన్మ నక్షత్ర నామనక్షత్ర జన్మలగ్న నామలగ్న వశాతు అంతరిక్షక దోష పరిహరణ ద్వారా అలక్ష్మి నివారణ ద్వారా మహాలక్ష్మి ప్రాప్తి అర్థం లగ్నేందు మహోత్సవం బ్రాహ్మణ ముఖేన కరిష్యమాణః.
అయ్యగారు ఇటు వాళ్ళే అయ్యగారు ఇటు ఇటు.
సుబ్రహ్మణ్య స్వామి భగవానికి
చేస్తున్నారు. వారికి స్వాగతం.
ఏకం షడ్భూతోత్సవం గత్వేన యథాశక్తి స్థలశుద్ధి అర్థం స్వస్తి కర్మణః పుణ్యాః వచనం.
యథాశక్తి స్థలశుద్ధి అర్థం స్వస్తి కర్మణః పుణ్యాహ వచనాయాం శుభతిథౌ. నమస్కారం చేస్తూ అందరూ కూడా రండి. అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధి అర్థం మమ లగ్నేందు సర్వవిధ దోష పరిహరణ ద్వారా అఖండ విద్యా ఆయుష్య అభివృద్ధి అర్థం పార్వతీ రాజరాజేశ్వర సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర శ్రీ శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి అర్థం మమ జన్మరాశి నామరాశి జన్మ నక్షత్ర నామనక్షత్ర జన్మలగ్న నామలగ్న వశాతు అంతరిక్షక. ఎన్నో మనుషుల నుండి ఎన్నో రకాలైన డిఎన్ఏలు బయటికి వస్తూ ఉంటాయి. ఎన్నో రకాలైనటువంటి కాళ్ళ ద్వారా సూక్ష్మక్రిములు అనేటువంటి కూడా ఈ స్థలమంతా వ్యాప్తి చెందుతాయి. మంత్రశక్తి ద్వారా ఆ యొక్క సూక్ష్మక్రిములైనటువంటి మన శరీరంలో దుష్టక్రిములు రాకుండా ఉండడానికి ఈ స్థలం శుద్ధీకరించి ఈ యొక్క పుణ్యాహవచనం చేస్తూ ఉంటాం. ఏ పూజకైనా ముందుగా ప్రార్థన, గౌరీ పూజ, స్వస్తి పుణ్యవాదంతో ప్రారంభమవుతుంది. ఆదౌ నిర్విఘ్నేన ప్రథమాభ్యర్థం కలశజలాది పూజాం కరిష్యే.
జై బోలో గణేష్ మహారాజ్ కి. వాసవి అభ్యుదయ సంఘం గణేష్ ఉత్సవ కమిటీ వేములవాడ శ్రీ రాయలేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్ వేములవాడ వారి సౌజన్యంతో గణేష్ నవరాత్రోత్సవాలు ఈరోజు చివరి రోజు. చివరి రోజు మేము గణపతి, సిద్ధి బుద్ధి గణపతి మరియు శివపార్వతుల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా అత్యంత శోభాయమానంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు దాదాపు మేము 2000 అంటే 3000 మంది పై భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ గారు, మా యొక్క ఏసీపీ, వేములవాడ ఏసీపీ గారు మేడం శేషాద్రిని రెడ్డి గారు, అలాగే మా ప్రతాప్ రామకృష్ణ గారు, స్థానిక కౌన్సిలర్లు, మా వైశ్య సంఘం అన్ని మండలాల నుంచి నాయకులు, ఒక ఐదారు జిల్లాల నుంచి వచ్చిన నాయకులు, రాష్ట్ర నాయకులు వచ్చేది ఉండే కానీ ఈరోజు హైదరాబాద్లో మీటింగ్ ఉండడం వల్ల మా అన్న ఆదిశీనన్న గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, మా స్టేట్ ప్రెసిడెంట్ అమరావతి లక్ష్మీనారాయణ గారు, వారు హైదరాబాద్లో ఈరోజు పిసిసి అధ్యక్షుడు ముఖేష్ గౌడ్ గారి యొక్క ప్రమాణ స్వీకారం ఉండడం వల్ల వారు రాలేకపోయారు. వారు ఫోన్ ద్వారా మాకు తెలియజేశారు. వారికి కూడా మా తరఫున ధన్యవాదాలు. ఇంత పెద్ద కార్యక్రమం మా చంద్రమౌళీశ్వర గురూజీ గారు, వీరు ఈరోజు వచ్చిన భక్తులందరికీ ఇటు ఆశీర్వదించి ప్రసాదాన్ని అందజేసారు. వారికి కూడా మా సత్రం, సారీ, మా అభ్యుదయ సంఘం మరియు వాసవి అభ్యుదయ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాటి కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు వచ్చినటువంటి మహిళలందరికీ విశాల షాపింగ్ మాల్ వారు ప్రత్యేక బహుమతి ఇచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి 9 రోజులు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పూజలు, అన్నప్రసాదాలు, సాయంత్రం అల్పాహారానికి దాతలు ఎంతోమంది, దాదాపు 150 మంది దాతలు 60,000, 50,000, 20,000, 10,000 మేము అడిగిన వెంటనే విరివిగా విరాళాలు ఇచ్చి ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేసిరు. వారందరికీ మా యొక్క అభ్యుదయ సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు మా గణనాథుని లడ్డు వేలం పాట ఉంటుంది. ఆసక్తి గలవారు రేపు 10:30కు వచ్చి లడ్డు వేలం పాటలో పాల్గొనాలని కోరుకుంటూ, రేపు ఉదయం మహిళల మంగళహారతిని తీసుకురండి. మంగళహారతిని తీసుకొచ్చి స్వామివారిని సాగనంపుతాం. రేపు నిమజ్జనోత్సవ కార్యక్రమం మహిళలందరికీ కూడా ప్రసాదం అందజేస్తామని ఈ కార్యక్రమానికి సహకరించే దాతలందరికీ ప్రత్యేకంగా మా ఎర్రసీనన్న, మా అభ్యుదయ సంఘం అధ్యక్షుడు ఎర్రసీనన్న, నాకు ఉత్సవ కమిటీ అధ్యక్షుడు నన్ను నమ్మించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ప్రతి ఒక్క వాసవి అభ్యుదయ సంఘం సభ్యులందరూ సహకరించారు, పైసలు ఇచ్చారు, పని చేసిరు, రెండు చేసిరు వారు. వారందరికీ, మహిళలకు, పురుషులకు, మా మహిళా సంఘంకు మరియు మా మెన్ ఉమెన్ సంఘం సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా రాష్ట్ర కార్యదర్శి, మహాసభ కార్యదర్శి వంగేటి అశోక్ గారు కూడా, వారు కూడా విచ్చేసారు. ఇంకా చాలా మంది ప్రముఖులు వచ్చారు. వారందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. వాసవి అభ్యుదయ సంఘం తరఫున గణేష్ నవరాత్రోత్సవంగా గణపతి బుద్ధి సిద్ధి కళ్యాణానికి వచ్చిన అశేష మహాజనానికి, మహిళా సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు. మరియు జడల రమేష్ అన్న, రఘు బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. మమ్మల్ని ఆలరించి, అలకరించి గాన మధురం చేసిన జడల రమేష్ అన్న గారికి, రఘన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు మా వాసవి అభ్యుదయ సంఘ సభ్యులు బాగా సహకరించారు. వారి పేరు పేరున ధన్యవాదాలు. మా మహిళా కమిటీ అధ్యక్షురాలు సౌజన్య గారికి, రాజశేఖర్ గారికి, మహిళా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఫంక్షన్ హాల్ ఇచ్చిన సౌజన్య రాజశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నవోతు ఉత్సవ కమిటీ గౌరవ అధ్యక్షులు నవోతు రవిబాబా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ముఖ్యంగా మా పిలుపు మేరకు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ గారు మరియు ఏఎస్పీ శేషాద్రి రెడ్డి గారు, సిఐ వీరప్రసాద్ గారు రావడం చాలా సంతోషం. వారికి కృతజ్ఞతలు. మరియు ముఖ్య విషయం, మా ఎమ్మెల్యే గారు, విప్ గారు అత్యవసర పరిస్థితులలో రాలేకపోయారు. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఉత్సవ కమిటీ కాంగ్రెస్ నాయకులకు, టీఆర్ఎస్ నాయకులు, ప్రతి ఒక్క అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు మా ఉత్సవ కమిటీ తరఫున, అభ్యుదయ సంఘం తరఫున మరియు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
గజానన భగవానికి. మహాదేవస్య. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. పురుత్తమమిత్య.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫోన్ తీసుకో.